హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆ, కొన్ని కొన్ని అందమైనవి కూడా జబ్బుగా మారే అవకాశం ఉంటుంది.
అవును.
సో మనకి ఏదైతే నచ్చుతుందో అదే జబ్బుగా అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి దాంట్లో అట్రాక్షన్ ఒకటి.
అవును.
సో మనం ఎంత ఇష్టపడతామో ఆ- ఆ ఇష్టం ఎక్కువైపోయినప్పుడు అది మితిమీరి ఇదైపోతుంది.
మితిమీరినప్పుడు.
దాని నుంచి ఓవర్కమ్ అవ్వాలి అంటే అటు పేరెంట్స్ కానివ్వండి, ఆ పెద్దవాళ్ళు ఎవరైనా అమ్మలు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, పిల్లలు ముఖ్యంగా ఇప్పుడు సెల్ ఫోన్స్, వీడియో గేమ్స్ ఇలా రకరకాలుగా ఎనీ అట్రాక్షన్, అడిక్షన్ అనుకోవచ్చు.
హ్మ్. అడిక్షన్ అంటున్నాం.
సో దాని నుంచి ఓవర్కమ్ అవ్వాలి అంటే ఏం చేయాలంటారు? వాళ్ళని అసలు దాని నుంచి బయటపడాలంటే ముందు మనం చేయాల్సింది ఏమిటి, ఏం చేయాలి చెప్పండి?
ఫస్ట్ మనకు ఉండకూడదు.
<laughs> ఆల్రెడీ ఏదో జబ్బు వచ్చేసింది, దాన్ని ఎలా దానికి మందు ఏమిటి అనేది ఇంపార్టెంట్ ఇప్పుడు.
<laughs> ఆ! అదే. అదే. సో, మనకు ఉండకూడదు అంటే ఏంటంటే మనం గ్రహించాలి అనేది ఫస్ట్.
ఉమ్. ఉమ్. అలాంటి వాళ్ళకి చీరలు. ఉమ్.
అదే అందరికీ ఇప్పుడు లేడీస్‌కున్నవి అన్నీ ఉంటాయి కదా!
ఉమ్.
అదేంటి మితిమీరింది అదే మితిమీరింది అని తెలియడం అనేది, రికగ్నైజ్ చేయడం అనేది ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్.
షాపింగ్ షాపింగ్. ఉమ్, ఉమ్.
అలాగే పిల్లలకి, నువ్వు మాట్లాడేది పిల్లలకి కనుక ఇప్పుడు సపోజ్ సెల్ ఫోన్స్ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మనమే ఇస్తున్నాం అనుకో, టీవీ సీరియల్స్ చాలామంది సీరియల్స్ చూస్తారు.
ఉమ్. అవును.
దాని గురించే మాట్లాడతారు ఇంకా.
ఉమ్, ఉమ్.
సో, చూడడం వరకు కాదు కదా! అది కంటిన్యూ అవుతుంది అది. బ్రెయిన్ అనేది ఒక మంకీ, నేను చాలా సార్లు చెప్పాను. అది ఏదిస్తే దాన్నే పట్టుకుంటుంది.
ఉమ్. ఉమ్. ముఖ్యంగా ఇది ఈ స్మార్ట్ ఫోన్స్ మేడం, మనుషుల్ని స్మార్ట్ చేయడం దేవుడు ఎరుగు, కానీ స్మార్ట్గా ఎలా తప్పించుకోవాలి, ఆ, ఎలా తప్పించుకోవాలి, ఎలా అబద్ధాలు చెప్పాలి స్మార్ట్గా, పిల్లలకి ఇవన్నీ నేర్పించేస్తున్నాయి మొబైల్స్.
అంటే అవి స్మార్ట్. శుభ్రంగా.
ఉమ్.
అంటే ఏంటి అవి స్మార్ట్, మనం కాదు.
అదే.
We are using smart phones అంతే.
ఉమ్, ఉమ్.
బట్ ఏంటంటే ఇక్కడ చదువు అనేది ఇంపార్టెంట్, లైఫ్ అనేది ఇంపార్టెంట్, ఫ్రెండ్షిప్ అనేది ఇంపార్టెంట్, ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్స్ అనేది ఇంపార్టెంట్. మనకేంటంటే ఇవన్నీ వచ్చిన తర్వాత వాటితో రిలేషన్షిప్ ఎక్కువైపోయింది.
ఉమ్.
ఇప్పుడు మనం కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ అని చెప్పేసి world has become a small country or లేకపోతే స్మాల్ యూనిట్ అనుకుని ఇదివరకులాగా మనుషులతో సంబంధం అనేది తెగిపోతుంది.
ఉమ్.
అది అందరికీ తెలిసిన ఒక విషయం.
రైట్.
ఇప్పుడు ఒక బిల్డింగ్లో ఒక ఇరవై ఫ్లాట్స్ ఉన్నాయి. పక్క వాళ్ళు ఎవరో కూడా తెలియని ఒక పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం.
ఉమ్.
ఇదివరకు అయితే ఏంటి, పక్క వాళ్ళు ఎవరు, ఎలా ఉంటారు, ఏంటి వాళ్ళ కుటుంబం సంగతి అన్నీ తెలిసేవి. అలాగే ఒక మ్యారేజ్ విషయానికి వచ్చినా కూడా ఇప్పుడు సంబంధాలు చూసినప్పుడు కూడా హెల్ప్ చేసేవారు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళే చెప్పేవారు అందరూ. అంటే ఏంటి మనకి తెలిసిపోయేది మనుషుల గురించి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఎస్ ఇన్స్టాగ్రామ్ చూస్తాం, ఫేస్బుక్ చూస్తాం, వాళ్ళ స్టేటస్ చూస్తాం, కానీ వాళ్ళ విషయాలు ఏమీ తెలియట్లే మనకి.
రైట్.
అంతే కదా! ఇప్పుడు పై పైన చూస్తాం అంతే. వాళ్ళు యాక్చువల్గా ఏంటి అనేది తెలియదు. వాళ్ళు ఏం ప్రొజెక్షన్ ఇస్తున్నారు అది అంటే what you're projecting అంతే.
ఉమ్, ఉమ్.
సో దీంట్లోంచి బయటపడాలి అంటే ఫస్ట్ గ్రహించాలి నేను చెప్పినట్టు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ దగ్గర స్మార్ట్ ఫోన్ పక్క వాళ్ళ దగ్గర ఉంది కనుక పిల్లలు అడుగుతారు కరెక్టే, వాళ్ళకు ఇన్ కంపారిజన్ వాళ్ళ దగ్గర ఉంది కనుక నాకు కూడా అలాంటివి కావాలి.
ఉమ్.
సపోజ్ ఐఫోన్ టెన్ లేకపోతే ట్వెల్వ్ ఏమొచ్చిందో ఎస్ ఎస్ మోడలో లేకపోతే ఇప్పుడు వన్ అనేది వచ్చింది, వన్ ప్లస్ వచ్చింది, కొత్తవన్నీ తెలిసిపోతున్నాయి వాళ్ళకి. సో they want అలాంటి ఫోన్స్ కావాలి. Not only that, దాంట్లో ఏంటంటే ఏం చూస్తున్నారు అనేది మనం కనిపెట్టలేం.
చాలా ఇంపార్టెంట్.
మనం కనిపెట్టలేము అసలు. అసలు పేరెంట్స్ ఎలా తెలుస్తుంది? మనం వస్తే ఆపేస్తారు, మన చేతికి ఇవ్వరు, అది పర్సనల్ అంటారు, you can't look at my personal things అంటారు.
అవును.
ఇవన్నీ వచ్చేవే కదా, క్రమంగా వచ్చేవే మాటలే ఇవన్నీ. అలాగే ఏంటి, ఆ రిలేషన్షిప్ అనేది కూడా చెడుతుంది. ఇప్పుడు తల్లితో కూడా చెడిపోతుంది, తల్లిదండ్రులతో అది జరుగుతోంది, అందరికీ మనం చూస్తున్న ఒక పరిస్థితి.
రైట్,
అదొకటి కాకుండా ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అనేది తెలియదు, తెలీదు.
చాలా ఇంపార్టెంట్. అవును.
ఎందుకంటే స్మార్ట్ ఫోన్స్ మూలాన్ని they are smart as I told. Smart phones ఇన్స్టాగ్రామ్లో చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాడు ఎవడో తెలియదు, వాడు ఎక్కడో ఉంటాడు. ఇదివరకు ఏంటంటే మనం కనిపెట్టుకుంటూ ఉండేవాళ్ళం పిల్లల్ని, అదే చెప్తున్నా, నైబర్స్ కూడా కనిపెట్టుకుంటూ ఉండేవాళ్ళు.
రైట్.
సో ఒకళ్ళు వచ్చారు మన ఇంటికి వచ్చి ఉండేవాళ్ళు, ఒక పది రోజులు ఉండేవాళ్ళు, పదిహేను సొంత వాళ్ళు ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు చూసుకునేవాళ్ళు. అంటే ఏంటి, వాళ్ళతో మాట్లాడడం కానీ, టైం స్పెండ్ చేయడం కానీ, ఎలా ఉంది పరిస్థితి, ఎలా మెరుగుపరుచుకోవచ్చు అనేది తెలిసేది వాళ్ళ ద్వారా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కానీ ఇదేంటంటే అడిక్షన్ అనేది చాలా ఈజీ అయిపోయింది.
రైట్.
ఎందుకంటే మనమే ఇస్తున్నాం పిల్లలకి ఫస్ట్, మనకి ఉంటుంది, ఎవరిని అనడానికి లేదు ఇక్కడ.
అవునవును.
ఇప్పుడు కాలక్రమేణా జరిగే ఒక పరిస్థితి ఇది. సో ఇప్పుడు నా నాకు ట్రైనింగ్కి వస్తారు అనుకోండి, ఎవరైనా సరే కాన్సన్ట్రేషన్ దేని మీద ఉండాలి, ట్రైనింగ్ ఉండాలి, లేదు ఫోన్ మీద ఉంటుంది. ఇప్పుడు ఫోన్లు చూస్తూ కూర్చోవడం, దాంట్లో యూట్యూబ్ చూడడమో, లేకపోతే వాళ్ళకి ఇష్టమైనది చూడడమో, లేకపోతే ఫ్రెండ్స్ ఏం చెప్పారో, లేకపోతే వాట్సాప్ నోటిఫికేషన్ వచ్చిందంటే గబగబా వెళ్ళి పరిగెత్తి చూడడము, ఏదో వచ్చేసింది ఏదో అయిపోయింది అక్కడ చూడడం అనేది అలవాటు అయిపోయింది. అదేంటంటే నోటిఫికేషన్ రాగానే వెళ్ళిపోవాలి, ఇలా అయిపోతుంది. సో it is like ఒక్కసారి చేస్తే మైండ్కి అదే గుర్తుంటుంది, అదే చేస్తుంది కంటిన్యూస్గా, అంతే కదా.
రైట్.
అదొక అలవాటు కింద మారుతుంది.
ఓకే.
మనం అదేగా చెప్తాం, ట్వంటీ వన్ డేస్ ఏదైనా చేస్తే అది ఒక అలవాటు, హ్యాబిట్ కింద మారుతుంది.
ఓకే.
అది మనం మలుచుకోవాలి అంటే మంచి హ్యాబిట్స్ని తీసుకురావాలి. అంటే ఏంటి, ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం లేచి ఉండేది ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, let's take మనం యాక్టివ్గా ఉండేది ఒక ట్వెల్వ్ అవర్స్ అనుకుందాం.
Okay. Twelve hours.
సో మ్యాక్స్ ఎక్కువ యాక్టివ్గా ఉండేది eight hours to ten hours ఉంటాం. దాన్ని డివైడ్ చేసుకోవాలి. అంటే ఏంటి, ఫస్ట్ మనం మనతో టైం స్పెండ్ చేసుకోవాలి. అంటే ఏంటి, కామ్గా కూర్చోవడం అనేది రావాలి. ఇప్పుడు ఇలాంటి స్మార్ట్ ఫోన్స్ మనకి లేకపోతే ఏంటంటే పిల్లలు కూడా వాళ్ళకి ఏం చేయాలో తెలియదు.
ఇప్పుడు ఉద్యోగం మానేసి, అంటే ఉద్యోగం మానేయక్కర్లేదు, ఉద్యోగం నుంచి సెలవు తీసుకుని ఒక రెండు రోజులు ఇంట్లో కూర్చోండి అంటే ఎవరి వల్ల కావట్లేదు. అది కూడా ఒక అడిక్షన్ కింద మారింది.
రైట్.
నేను చూస్తున్నాను కదా, మా కజిన్స్ అందరూ వచ్చారు, వాళ్ళు అంతే కదా, అంటే they don't know what to do. ఎవరితో ఏం మాట్లాడాలో కూడా తెలియదు, ఎలా మసులుకోవాలో కూడా తెలియదు.
ఓకే.
అది పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి మన జనరేషన్కే అలా ఉంటే ఇప్పుడు పిల్లలకి ఏం తెలుస్తుంది? సో ఫస్ట్ ఏంటంటే ఈ టెన్ అవర్స్ బైఫర్కేట్ అంటే ఏంటంటే దాన్ని డివైడ్ చేసుకోవడం. ఈ టైంకి నేను ఇచ్చేసుకుంటా, ఈ టైంకి ఇచ్చేసుకుంటా, ఈ టైంకి. సో పిల్లలతో టైం స్పెండ్ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్.
ఓకే.
నీతో నువ్వు ఎలా టైం స్పెండ్ చేసుకోవాలనుకుంటున్నావో పిల్లలతో, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో అందాం ఒకసేపు. అది పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
రైట్.
సో వాళ్ళతో టైం స్పెండ్ చేసి, ఇదివరకు ఏం చేసేవాళ్ళు, నీతి కథలు చెప్పేవాళ్ళు.
అవును.
ఇప్పుడు నీతి కథలకు ఎక్కడికి వెళ్దాం మనం? వెళ్ళలేము.
అలాంటివి అసలు యూట్యూబ్ ఛానల్స్ లో ఉన్నా చూడట్లేదు నీతి కథల్ని.
చూడరు.
ఉమ్.
ఎందుకు చూడరు? డాన్సు, లేకపోతే ఏం ఇన్స్ట్రుమెంట్, లేకపోతే ఏ సినిమా యాక్టరు, ఏ సినిమాకి ఎక్కువ వచ్చింది, దేంట్లో ఎలా ఎఫెక్ట్స్ ఉన్నాయి, లేకపోతే గేమింగు, ఈ గేమ్లో ఈ గన్తో వీడిని చంపాను, ఇవే.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అంటే ఏంటంటే నెగటివ్ దానికి వెళ్ళిపోతుంది మైండ్ అంతా.
రైట్.
సో టైం స్పెండ్ చేసి వాళ్ళకి కథలు చెప్పడం, నేను నీతి కథలని అందుకే తీసుకొచ్చాను.
ఉమ్. ఉమ్.
కథలు చెప్పకపోయినా ఒక ఎపిసోడ్స్ లాగా చెప్పడం. ఇప్పుడు మా నాన్నగారు చెప్పింది కానీ మా అమ్మ చెప్పింది కానీ నాకు ఇంకా గుర్తున్నాయి.
ఉమ్. ఉమ్.
మాకు అప్పుడేమి ఫోన్, సెల్ ఫోన్స్ ఏమి లేవు కదా ఏ- పెరుగుతున్నప్పుడు, బట్ అవి గుర్తున్నాయి స్టిల్.
అవును. అవును. ఉమ్.
అదే సెల్ ఫోన్ ఏంటంటే టెంపరరీ.
రైట్.
ఇప్పుడు చూస్తాం, నెక్స్ట్ టైం మర్చిపోతాం, రేపు ఇంకోటి కొత్తది వస్తుంది.
ఉమ్, ఉమ్.
సో అంత ఫాస్ట్గా మూవ్ అవుతున్నప్పుడు వాళ్ళకి యాంకరింగ్ అనేది కావాలి.
ఉమ్. ఉమ్.
యాంకరింగ్ అంటే ఏంటి? ఒక తల్లి కానీ అంటే ఒక స్టడీ, ఒక ప్రెజెన్స్ అనేది ఉండాలి. అంటే ఏంటి, వాళ్ళు మనని చూసుకుంటున్నారు, మన మీద నమ్మకం అంటున్నాను నేను.
ఉమ్. ఉమ్.
వాళ్ళు మనని చూసుకుంటున్నారు, మన పైకి తీసుకొస్తారు, వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనే ఒక వాళ్ళ థాట్ అనేది పిల్లలకి రావాలి.
ఉమ్.
పెద్దల మీద ఆ గౌరవం అనేది రావాలి. అది రావాలంటే టైం స్పెండ్ చేయాలి కదా మరి.
ఉమ్.
ఎంత టైం అంటే అదొకటి కాకుండా మూడోది ఇంకోటి ఏంటంటే ఫుడ్. టైంకి ఫుడ్ తినాలి.
రైట్.
ఆ ఫుడ్ మూలానే మనకి థాట్స్ అనేవి కూడా మారుతాయి.
ఓకే.
అందుకనే ఎక్కువ స్ట్రెస్ చేసేది కూడా ఏంటంటే ఇంట్లో చేసే ఫుడ్ అనేది మనం చెప్పుకుంటాం.
ఉమ్.
అలాగే క్లైమాటిక్ కండిషన్ బట్టి మనకి ఏం ఫ్రూట్స్ వస్తాయో అవి తినమని చెప్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్.
నేచర్ మనకి ఏం బౌంటీ ఇచ్చిందో అది మనం
ఉమ్. అసలు ఇది ట్రూ మేడం? మామూలుగా ఇంట్లో వండిన ఫుడ్ లో లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటుంది అని అంటారు, అది కరెక్ట్?
తప్పక. తప్ చాలా తప్పక అది.
కరెక్టే అంటారు అది? ఓకే. ఉమ్.
ఎందుకంటే తల్లి చేసింది మళ్ళీ ఆ టేస్ట్ ఎవరికీ రాదు.
ఉమ్. ఉమ్.
సేమ్ చేస్తాం మనం. దీనికి ఎగ్జాంపుల్ నేను చాలాసార్లు చెప్పాను.
ఉమ్.
ఏంటంటే బిర్యానీ ఒకటి అన్ని చోట్ల చేస్తారు.
సో, ఒక చోట మనకి నచ్చుతుంది అది. అది పారడైజే అవ్వచ్చు, ఇంకోటైనా అవ్వచ్చు.
మన మన థాట్స్ అది.
అంతే. ఏది మనకి ఆ టేస్ట్‌కి మనకి దగ్గరగా ఉందో కనెక్ట్ అవ్వడం ఎలా కనెక్ట్ అవుతాం?
కనెక్ట్ అవుతాము అది.
అది because మన అమ్మది.
మన ఇంట్లో ఎలా ఉంటే అలా.
ఇంట్లోది మనం తిన్నది మనకి గుర్తొస్తుంది. అది మనకి తెలియక్కర్లేదు.
రైట్.
ఇంటర్నల్‌గా కూడా సబ్‌కాన్షియస్‌గా కూడా మనకి దాంట్లో ఉండిపోతుంది మెమరీ. ఆ మెమరీ మూలాన్ని మనం దానికే వెళ్తాం మనం.
రైట్.
సో, ఇప్పుడు ఇడ్లీలు ఉన్నాయి. రోడ్డు మీద కూడా ఉంటాయి ఇడ్లీలు. టీలు ఉంటాయి. రోడ్డు మీద కూడా ఉంటాయి. కొంతమందికి నచ్చుతుంది రోడ్డు మీద, కొంతమందికి ఫైవ్ స్టార్ నచ్చుతుంది, కొంతమందికి త్రీ స్టార్ నచ్చుతుంది.
కొంతమందికి ఇంట్లోనే నచ్చుతుంది.
నచ్చుతుంది. నేను అసలు బయట తిన్ను, చాలా తక్కువ. రమ్మన్నా వెళ్ళను. So it is because I'm used to it అంతే. I'm very particular అనుకుందాం కాసేపు. సో అలాగా కొంతమందికి ఉంటుంది.
రైట్.
బట్ ఏంటంటే అది జనరల్లీ అంటే ఏంటంటే మదర్తోనే పోల్ పోలవడం. ఎందుకంటే ఫస్ట్ చిన్నప్పుడు మనం ఏమి తిన్నామో ఆ న్యూట్రిషన్ వాల్యూ అనేది మనకి గుర్తుండిపోద్ది.
ఓకే.
ఆ టేస్ట్ అనేది గుర్తుంటుంది. సో ఇలా పెట్టారు, ఇలా చేసాము, అలాంటి దగ్గర ఉన్న టేస్ట్ దగ్గరికే వెళ్తాం మనం ఎప్పటికైనా.
ఓకే.
సో ఎక్కడ బాగుంటే మనం అక్కడికే వెళ్తాం. జస్ట్ because ఎవరికో పేరు వచ్చిందని ఒకసారి తింటాం కానీ అస్తమానం వెళ్ళం కదా.
అవును.
సో తప్పక ఏంటంటే మన థాట్సే, మనం వంట చేసినప్పుడు కూడా ఎప్పుడు అదే అంటే థాట్స్ని సరిగా పెట్టుకుంటే వంట కూడా వచ్చేస్తుంది అంట నేను.
రైట్.
సో అంత ఈజీ అనమాట. కానీ థాట్స్ని పెట్టుకోవడం అనేది చాలా కష్టం. ఏదైనా సరే ఒక థాట్ని నిగ్రహంగా ఉంచుకోవడం, ఆ పద్ధతిలో నడవడం అనేది వెరీ డిఫికల్ట్.
రైట్.
అందుకనే ఎన్ని చెప్పడం, ఎందుకంటే పిల్లలతోటి సన్నిహితంగా ఫ్రెండ్లీగా ఉండడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎవరికి లేవు ప్రాబ్లమ్స్, అందరికీ ఉంటాయి. కానీ ఎప్పటికైనా మా అమ్మ చేసింది, మా అమ్మ పెట్టింది నేను తింటున్నాను, మా అమ్మ ఇంత చేసింది అని గుర్తు తెచ్చుకుంటాం చూడు ఎప్పటికైనా సరే. ఇప్పుడు ఆ రిలేషన్షిప్ ఎప్పటికైనా, ఇప్పుడు పెళ్ళైనా సరే, ఇప్పుడు వేరే రిలేషన్షిప్లో ఉన్నా సరే వచ్చి మాట్లాడి వాళ్ళతో, అంటే తల్లిదండ్రులతో మాట్లాడినప్పుడు ఆ రిలేషన్షిప్ అనేది కొంతవరకు బాగుందని అనుకోవాలి.
ఓకే.
అది మెయింటైన్ చేస్తాము. సో అప్పుడు ఈ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇవన్నీ ఇచ్చాము, అందరూ వేస్తాం అంటే ఏంటి స్మార్ట్ ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఇచ్చినా కూడా ఆ టైం స్పెండ్ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ వాల్యుబుల్ అనమాట.
రైట్.
దానికి అఫర్మేషన్ అంటూ స్టార్టింగ్లో ఏం ఉండదు. ఫస్ట్ ఏంటంటే మనకి గ్రహించాలి మనమే చేస్తున్నాము అని. ఎప్పుడు మనం ఓనర్షిప్ తీసుకుంటాము, ఓనర్షిప్ అంటే ఏంటి, మనం చేస్తున్నాము మనమే సరిదిద్దుకోవాలి అన్నప్పుడు ఓనర్షిప్ తీసుకుని ఎప్పుడు ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ సరిదిద్దుకుందాము, ముందుకు సాగుదాం అనుకున్నప్పుడు అది స్టార్టింగ్ పాయింట్, అదే అఫర్మేషన్స్ అన్నమాట.
ఓకే. సో చాలా అంటే చాలా వాల్యుబుల్ వీడియో అండి ఇది. ప్రతి తల్లిదండ్రులు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో, పిల్లలకి చూపించాల్సిన వీడియో. మనం ఏది నమ్ముతున్నామో, మనం ఏం చేస్తున్నామో, ముఖ్యంగా పిల్లలు ఈ మధ్య కాలంలో ఆఫ్టర్ కరోనా అని చెప్పొచ్చు, బిఫోర్ కరోనా ఆఫ్టర్ కరోనాకి బాగా తేడా వచ్చిందైతే it's mobile. Mobile వల్ల పిల్లలు చాలా వరకు పక్కదారి పడుతున్నారు, రకరకాల వీడియోస్ చూస్తున్నారు, ఫ్రెండ్స్కి పోస్ట్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి చూస్తున్నారు. మేడం చెప్పినట్టుగా చాలా స్మార్ట్గా యాక్ట్ చేస్తున్నారు పిల్లలు. సో మనందరం కూడా ఇంక్లూడింగ్ మీ, నేను మీరు అని కాదు, ప్రతి పేరెంట్ కూడా పిల్లల మీద ఖచ్చితంగా శ్రద్ధ వహించాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఖచ్చితంగా చూడాలి. వాళ్ళు ఏదన్నా మిస్టేక్ చేస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని కూర్చోబెట్టి చెప్పాలి, మీరు చేస్తుంది ఇది తప్పు, దీనివల్ల ఇలాంటి అనర్థాలు ఉంటాయి అనేది హండ్రెడ్ పర్సెంట్ చెప్పి తీరాలి. అందరికీ వాల్యుబుల్ వీడియో ఇది. అందరూ చూసి మీకు ఎలా అనిపించింది వీడియో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి లైఫ్కి సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ అన్నా లేదా ఆస్ట్రాలజీకి సంబంధించి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి, మేడం అపాయింట్మెంట్ లభిస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.